పాలనా యంత్రాంగం వ్యవస్థలు వాటన్నిటినీ ఘాట్లో పెట్టి బాధ్యులైన అధికారులందరినీ కూడా ఆ రంగాల్లో ఆ స్థానాల్లో నియమించి పాలన మొత్తం ప్రజలకు జవాబుదారితనంగా ఉండేటట్టుగా తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ మొదలుపెట్టారు. ఉద్యోగ వ్యవస్థకు సంబంధించి జీతాలు ఎప్పుడొస్తాయో తెలియనటువంటి దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా మొదటి వారంలోనే జీతాలు వచ్చేట్టుగా చేశాం, ఇచ్చాం. అట్లాగే అసలు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఏ స్థాయిలో ఉందనేటువంటి అంశాన్ని చట్టసభల ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, స్టేక్ హోల్డర్స్ అందరికీ వాస్తవ విషయాలు తెలిసేటట్టుగా ఎక్స్రే లాగా మొత్తం ప్రజలందరికీ తెలియజెప్పేటట్టుగా చేశాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి విద్యుత్ సరఫరా గురించి కూడా, లేకపోతే వాటికి సంబంధించిన డిస్కౌంట్ల పరిస్థితి, జెన్కో పరిస్థితి, ట్రాన్స్కో పరిస్థితి, ఎన్ని లక్షల కోట్ల అప్పులు పాలు చేసి అధోగతి పాలు చేశారో కూడా వాస్తవ విషయాల్ని ప్రజల దృష్టి తీసుకొచ్చేటట్టుగా చేశాం. వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతులకి మొత్తం ఆ శాఖ మొత్తాన్ని సమీక్ష చేస్తూ ప్రజలకు జవాబుదారితనంగా ఉండేటట్టుగా భూసార పరీక్షలతో పాటు ఎప్పటికప్పుడు రైతులకు అందుబాటులో ఉండేటట్టుగా వ్యవస్థను సమాయత్తం చేస్తూ ఉన్నాం. ఇరిగేషన్ శాఖ సంబంధించి ఇప్పటికే ఇరిగేషన్ సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత పదేళ్లుగా దాదాపు లక్ష కోట్ల పైబడి కాళేశ్వరం కార్పొరేషన్ పేరు మీద అప్పులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అధోగతి పాలైతే దాని వాస్తవ పరిస్థితులు ఏంటో అటు వెళ్ళి నేరుగా రాష్ట్ర ప్రజలకి తెలిసేటట్టుగా వాస్తవ విషయాలు వారికి అర్థమయ్యేటట్టుగా పాలన ద్వారా ప్రజలకు చూపించాం. ఇక మీ అందరికీ తెలిసింది మిషన్ భగీరథ, దాని సమీక్షలు జరుగుతూ ఉన్నాయి. వాటి విషయాలన్నీ కూడా బయటకు వచ్చినప్పుడు అవి ఎట్లా ఉంటాయో గందరగోళ పరిస్థితిలో ఉంది.
పోలీసు యంత్రాంగం ప్రక్షాళన కార్యక్రమమే కాకుండా ప్రజలకి అతిపెద్ద సవాలుగా మారినటువంటి డ్రగ్, నార్కోటిక్స్, మత్తు మందుల పైన ఉక్కుపాదంతో ఈ ప్రభుత్వం ఆ డ్రగ్స్ సప్లై చేసేటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకునేటట్టుగా పటిష్టమైనటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేశాం. దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయ సహకారాలతో పాటు ఎస్టాబ్లిష్మెంట్ కూడా అదనంగా ఇచ్చాం. నిధులు కూడా శాంక్షన్ చేశాం. ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి మహాలక్ష్మి రూపేణ ఫ్రీ బస్సు రైడ్ కింద మొదలుపెట్టిన దాంట్లో ఆరున్నర కోట్ల జీరో టికెట్స్ ఇప్పటికే ఆరున్నర కోట్ల జీరో టికెట్స్ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టిన దగ్గర నుంచి రాష్ట్రంలో మహిళలు ఉచిత ప్రయాణాన్ని చక్కగా ఉపయోగించుకునేటట్టుగా చేశాం. అట్లాగే ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు పెంచి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చాం వైద్యాన్ని. కుటుంబం పది లక్షల వరకు ఫ్రీగా ఉచితంగా ప్రభుత్వ ఖర్చుతో వైద్యం చేయించుకునేట్టుగా చేశాం. విద్యార్థులకు సంబంధించి, విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి పకడ్బందీ ప్రణాళికలను తయారు చేస్తూ ఉన్నాం. ప్రణాళికా సంఘాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తే ప్లానింగ్ డిపార్ట్మెంట్ని ఒకప్పుడు కింది స్థాయి నుంచి స్థానిక సంస్థల నుంచి ప్లానింగ్ బోర్డ్స్ ఉండేవి. ఆ ప్లానింగ్ బోర్డ్స్ దగ్గర నుంచి అంతిమంగా స్టేట్ వరకు కూడా ప్లానింగ్ బోర్డ్స్తో ప్రణాళిక శాఖ అన్ని శాఖలతో సంప్రదింపులు చేస్తూ ప్రణాళికలు తయారు చేసేటువంటి వ్యవస్థని, ఆ ప్రణాళికలతోనే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో దేన్ని నిర్మించాలా, దేని పునాదులు వేయాలా, దేని మీద ప్రయారిటీ చేయాలనేటువంటి అంశాల మీద దృష్టి సారించి ముందుకెళ్లేటువంటి అంశాన్ని గత పదేళ్లుగా పూర్తిగా నిద్రపుచ్చేటట్టు చేసిన శాఖని తిరిగి దాన్ని అంతా కూడా యాక్టివేట్ చేసే కార్యక్రమంలో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రణాళిక అంటే ప్లానింగ్ సెక్రటరీని కూడా నియమించడం జరిగింది, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులన్నింటినీ కూడా సక్రమంగా దూబరా ఖర్చు కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతూ ఉన్నాం. పరిశ్రమల్ని, పెట్టుబడిదారుల్ని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆహ్వానించడానికి కావాల్సిన చర్యలన్నీ చేపడతా ఉన్నాం. నిరుద్యోగ యువతి యువకుల కోసం యూపీఎస్సీ స్థాయిలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ రకంగా అయితే పకడ్బందీగా ప్రతి సంవత్సరం ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయడానికి ఒక క్యాలెండర్ ప్రకటించి ఎటువంటి ప్రశ్నాపత్రాలు లీక్ కాకుండా, ఎటువంటి పైరవులకి తావు లేకుండా నిర్వహించేటువంటి ఆ పోటీ పరీక్షల కోసం రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఆ స్థాయిలో పకడ్బందీగా నిర్మించడం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం. నిరుద్యోగ యువత ప్రతి సంవత్సరం ఏ రోజు ఏ నెలలో ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తుందో దానికి అనుగుణంగా ముందు నుంచే ప్లాన్ చేసుకొని పోటీ పరీక్షలు తయారయ్యేటువంటి విధంగా కావాల్సిన వసతులు ఏర్పాట్లు కూడా ఈ క్యాలెండర్ విధానం ద్వారా అవగతం అవుతాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర సంక్షేమ రంగానికి సంబంధించిన అనేక అంశాలపైన కూడా లోతుగా అధ్యయనం చేసి ఏ వర్గాలు పూర్తిగా ఈ ఇంక్లూజివ్ గ్రోత్లో లేకుండా దూరంగా ఉన్నారో ఆ ఇంక్లూజివ్ గ్రోత్లో ఆ ఇంక్లూజివ్ గ్రోత్లోకి వాళ్ళు తీసుకొని వచ్చేటట్టుగా కావాల్సిన ప్రణాళికలు కూడా తయారు చేస్తూ ఉన్నాం. అంతిమంగా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, సంపద వనరులు అన్నీ కూడా ప్రజలకే పంచబడతాయని స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, వాక్ స్వాతంత్రంతో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బతకొచ్చని, ఎవరు ఎవరిపైన ఏ ఒత్తిడి లేకున్నటువంటి పాలనని అందిస్తామని మేము స్పష్టంగా ఇప్పటికే రాష్ట్ర ప్రజలకి గతంలో చెప్పాం. ఇప్పుడు ఉద్యోగ వ్యవస్థల ద్వారా సంకేతాలు కూడా పంపిస్తా ఉన్నాం. గత నెల రోజుల నుంచి రాష్ట్రంలో ఏ కుటుంబాన్ని ఏ వ్యక్తులు తీసుకున్నా మాకు స్వాతంత్రం వచ్చినట్టుగా ఉందయ్యా అని చెప్పి ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి ఇవాళ అనుకునేటట్టుగా రాష్ట్ర పాలనని అందిస్తూ ఉన్నాం. లా అండ్ ఆర్డర్ పైన ఎటువంటి ఉదాసీనత లేకుండా అత్యంత కఠినంగా ఉండేటట్టుగా కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటుంది. ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడటం అనేది ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యతగా కూడా ముందుకు పోతూ ఉంటుంది. ఎక్కడా ఎటువంటి కొద్దిమంది పైరవీకారులకో లేకపోతే కొద్దిమంది తాబేదారులకో ఈ ప్రభుత్వం లొంగదు. ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజల జవాబుదారితనంగా ఉంటుంది. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది హోదాలాగా ఎవరు భావించట్లేదు. ఈ పదవులన్నీ కూడా ఒక బాధ్యతగా, ఇది ఒక ఇది ఒక పాత్ర పోషిస్తూ ఆ బాధ్యతని ప్రజలకు జవాబుదారితనంగా ఉండేటట్టుగా పనిచేసే కార్యక్రమానికే ముందుకు పోతుంది ప్రభుత్వం. ఇచ్చిన ఆరు గ్యారంటీల్ని సమగ్రంగా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ తీసుకోవటానికి ఇప్పటికే మేము ఇరవై ఎనిమిదవ తారీఖు డిసెంబర్ నాడు ప్రతి గ్రామంలో ఈ రాష్ట్రంలో ప్రజాపాలన పేరు మీద ప్రతి వంద కుటుంబాలకి ఒక కౌంటర్ను పెట్టి అప్లికేషన్లన్నింటినీ కూడా తీసుకోవటం జరిగింది. భవిష్యత్తులో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలని అమలు చేయడం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటూ దానికి సంబంధించిన సమీక్ష కూడా ఎప్పటికప్పుడు చేసుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా రేపు పొద్దున దీనిపైన కూడా చర్చ ఉంది. విద్య పైన, వైద్యం పైన ప్రధానమైనటువంటి దృష్టిని కూడా సారిస్తూ ఉన్నాం. పబ్లిక్ యూనివర్సిటీస్ అన్నింటిని కూడా, అంటే ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన యూనివర్సిటీస్ అన్నింటిని కూడా బలోపేతం చేస్తాం. ఆ యూనివర్సిటీలో చదువుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా జరుగుతున్నటువంటి ప్రపంచీకరణలో భాగంగా జరుగుతున్న ఎడ్యుకేషన్ సంబంధించిన కోర్సెస్ని వాటిలో ఇంట్రడ్యూస్ చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. మారుతున్నటువంటి పరిస్థితుల్లో పరిశ్రమకు అవసరమైనటువంటి కోర్సుల్ని డిజైన్ చేస్తూ అటువంటి కోర్సుల్ని ప్రభుత్వ యూనివర్సిటీస్లో కూడా ఇంట్రడ్యూస్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం లోతుగా ఆలోచన చేస్తూ ఉంది.
అలాగే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ కూడా కొన్ని రాష్ట్రంలో పెట్టాలని, తద్వారా ఆయా జిల్లాలో చదువుకున్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు సాఫ్ట్ స్కిల్స్ నేర్పించడమే కాకుండా ఉద్యోగానికి పనికొచ్చే ప్రజల అవసరాలు తీర్చేటువంటి స్కిల్స్ ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ ద్వారా కోర్సుల్ని ప్రవేశపెట్టి వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టుగా చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం.
ఆరు గ్యారంటీ స్కీమ్ని అమలు చేసే సందర్భంగా అంటే రాష్ట్రంలో బడ్జెట్ లే బడ్జెట్ లేదు, అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. కేంద్రం నిధులు ఇస్తేనే ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లను అమలు చేస్తారా అని బీజేపీ ప్రశ్నిస్తుంది.
బాధ్యత లేని బీజేపీ ఏదో నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళలానే వాళ్ళు సంవత్సరానికి పదిహేను లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. రెండు కోట్ల ఉద్యోగాలు, సారీ, అందరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా అని చెప్పారు. సో వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేయలేదు కాబట్టి. అట్లాగే డిమానిటైజేషన్ అప్పుడు కూడా మూడు నెలల్లో నల్లధనం ఎంత బయటకు వస్తుంది, ఫేక్ నోట్స్ ఎంత బయటకు వస్తాయో కూడా చెప్తా అన్నారు. మరి ఆ ఫేక్ నోట్స్ ఎన్ని వచ్చినా చెప్పలే, నల్లధనం బయటకు ఎంత వచ్చిందో చెప్పలేదు. సంవత్సరానికి రెండు కోట్ల లెక్క ఉద్యోగిస్తానని అవి చెప్పలేదు, ఇవ్వలేదు. పదిహేను లక్షల రూపాయలు ప్రతి వారి అకౌంట్లో వేస్తామని చెప్పినటువంటి మాట వాటిని చెప్పలేదు. ఇవన్నీ మోసం మోసం అనుకుంటూ బతికేటువంటి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాగే ఉంటుందని వాళ్ళు ఊహించుకుంటున్నారు. అలా ఉండదు. ఆరు గ్యారంటీల్ని కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా అమలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఇప్పటికే రెండు మొదలుపెట్టి చేసాము కూడా, మిగతా అన్ని కూడా కొద్ది రోజుల్లో మొదలు పెడతాం.
ఈ జిల్లాలు తగ్గించడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది, అదే జరిగితే ప్రజల్లో రివోల్ట్ వస్తుందని కూడా కేటీఆర్ కామెంట్ చేశారు.
రివోల్ట్ ఎవరి మీద అంటే, రివోల్ట్ అంటే ఏంటి? తిరుగుబాటు. తిరుగుబాటు వస్తే గిస్తే నియంతృత్వ రాజ్యాల మీద, ఆ పోకడతో పాలన చేసేటువంటి వాళ్ళ మీద వస్తుంది. అదే నిన్న సునామీ లాగా వచ్చింది. ఇది ప్రజాస్వామ్య ప్రజల ప్రభుత్వం. తిరుగుబాటు వస్తుందని కలలు కంటూ అట్లే కూర్చొని
కాళేశ్వరం పైన సిబిఐ ఎంక్వైరీ కా వేయట్లేదు అనేది పదే పదే బీజేపీ అంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి పైన సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేయట్లేదు అని పదే పదే బీజేపీ కామెంట్ చేస్తుంది. దీన్ని ఎలా చూడాలి?
సిబిఐ, సెంట్రల్ విజిలెన్స్ ఇత్యాది దర్యాప్తు సంస్థలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి నాయకత్వంలో వారి శాఖలో ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్స్, అట్లాగే ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి ఈ డిపార్ట్మెంట్లు పూర్తిగా వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి కాళేశ్వరం ఏటీఎం లాగా, ఎనీ టైం మనీ లాగా మారిపోయింది, వీళ్ళకి అత్యంత అవినీతి పరులు అయిపోయారు బీఆర్ఎస్ అని చెప్పినటువంటి అమిత్ షా గారు కానీ లేకపోతే నరేంద్ర మోడీ గారు కానీ వాళ్ళు చెప్పారు అంటే ఈ ఏజెన్సీస్ ఇచ్చినట్టు సమాచారంతోనే చెప్పుండాలి. మరి ఏజెన్సీస్ సమాచారం ఇచ్చిన తర్వాత అధికారికంగా హోంమంత్రి గారు, ప్రధానమంత్రి మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు ఇంతవరకు వాళ్ళపైన చర్యలు తీసుకోలేదని మేము సూటిగా వారిని అడుగుతా ఉన్నాం. మీరు వారు కలిసి ఉన్నారు కాబట్టే, మిలాఖత్ అయి ఉన్నారు కాబట్టే మీరు ఇంతవరకు చర్యలు తీసుకోవట్లేదు. మళ్ళీ మేము సిబిఐ ఎంక్వైరీ పేరు మీద నీకు అప్పచెప్తే నువ్వు మళ్ళీ చేసేది అదే, ఇద్దరు ఇద్దరు కలిసి పంచుకోవటం కోసం చేసే కార్యక్రమం తప్ప దాంట్లో ఉపయోగం ఉండదని అందరికీ తెలిసింది. అందుకే అవసరమైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి మేము ఇప్పటికే ఆలోచన చేస్తూ ఉన్నాం. సో అది ఎవరి ఆధ్వర్యంలో నిష్పక్షపాతంగా పనిచేస్తుంది.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి కమిటీ వేశారు? ఈసారి ముందస్తు అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశాలు ఏమైనా ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి?
అభ్యర్థులను ప్రకటించడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్ ఉంది. పార్టీలో అంతర్భాగమే ఇవాళ వేసిన ఎన్నికల కమిటీ కూడా అందులో ఒక భాగమే. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడితో పాటు మిగతా వాళ్ళందరినీ కమిటీ సభ్యులుగా వేసి ఎలక్షన్ కమిటీ వేస్తారు. ఇప్పుడు ఇప్పుడు కూడా అట్లాగే పీసీసీ ప్రెసిడెంట్ని ఎలక్షన్ కమిటీ చైర్మన్గా పెట్టి మిగతా వాళ్ళందరినీ సభ్యులుగా పెట్టి చేశారు. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ